విమానం అంటే ఇదేనేమో వాళ్ళ నాయకుడు గెలుపు కోసం ప్రత్యేక పూజలు కర్నూలు జిల్లా పెద్దగోడుపురం మండల పరిధిలోని కంబాలదిన్న గ్రామంలో హనుమాన్ జయంతి పురస్కరించుకొని రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి మంత్రాలయంలో ఎమ్మెల్యేగా వై రెడ్డి నాలుగోసారి ఎమ్మెల్యేగా గెలవాలని హనుమాన్ జయంతి సందర్భంగా నూట పదకొండు టెంకాయలు కొట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు కంబాలదిన్నె గ్రామంలో వైఎస్సార్సీపీ నాయకులు రంగముని అల్లయ్య చిన్న భీమరాయుడు మాట్లాడుతూ శ్రీ ఆంజనేయ స్వామి అస్సులతో ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి వైఎస్ఆర్సిపి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ వీరేష్ మాజీ ఎంపీటీసీ గోవిందు పెద్ద భీమరాయుడు శేఖర్ గోపాల్ హుసేని ఉండకాయల హుసేని హనుమంతు సిద్ధు వీరేష్ తదితరులు పాల్గొన్నారు

హనుమాన్ జయంతి సందర్భంగా మా ఎమ్మెల్యే కోసం ఘన విజయం సాధించాలని రేపు నాలుగో తారీఖు ఫలితంలోనూ ఘన విజయం సాధించాలని నూట పదకొండు కాయలు హనుమాన్ జయంతి చెల్లించడం జరిగింది రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మంత్రాల నియోజవర్గంలో ఎమ్మెల్యే బాలనాగరెడ్డి రెడ్డి మీరు అఖండ మర్యాదతో గెలవాలని కొమ్మలదిన్న గ్రామ సిపి నాయకుల ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి సందర్భంగా ఈరోజు నూట నూట పదకొండు టెంకాయలు మొక్కలు చెల్లించుకోవడం జరిగినది రాబోయే ఎన్నికలు రాబోయే ఫలితాలు అఖండ విజయాన్ని అందించి నాలుగో తేదీ బ్రహ్మరథం పట్టి మన మళ్ళీ జగనన్న పాలన అందించాలని అలాగే మంత్రాలయం నియోజకవర్గంలో వై బాలనాగరెడ్డి నాలుగోసారి విజయం

శ్రీ వై బాలిరగే మెజారిటీ ప్రాప్తం సకల భక్తజనా సకల ఆయు ఆరోగ్యం శ్రీ వై బాలిరత్వామి అత్యధిక మెజారిటీ ఏకైక యావత్ శక్తి ధ్యాన ఆవాహాది శ్రీ హనుమాన్ జీ గురు అంతర్ధేన అక్ష ఇతి